హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? మన తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. సో అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ దరఖాస్తులకు సంబంధించిన స్టేటస్ ఏ విధంగా చెక్ చేయాలి అంటే మన అప్లికేషన్ యొక్క స్టేటస్ ఏ విధంగా ఉంది అంటే రిజెక్ట్ అయిందా, ఇన్ ప్రోగ్రెస్లో ఉందా, అప్రూవ్ అయిందా అనే విషయాలకు సంబంధించిన ఒక పోర్టల్ అయితే డెవలప్ చేశారు. అలాగే ఈ పోర్టల్కి సంబంధించిన వెబ్సైట్ లింకు, అలాగే ఈ పోర్టల్ని ఏ విధంగా లాగిన్ అవ్వాలి అని అయితే నేనైతే చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకైతే అప్డేట్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్లో చూద్దాం. ఇక్కడ మనం అప్డేట్ చూసుకున్నట్టయితే 6 గ్యారంటీల అప్లై చేశారా, అలాగే మనకు దరఖాస్తు స్టేటస్ ఈ విధంగా చెక్ చేయండి అని చెప్పి అప్డేట్ అయితే వచ్చింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే డిసెంబర్ 28 నుంచి జనవరి 6 తేదీ వరకు అయితే 6 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు అయితే అందరూ చేసుకున్నారు కదా. అలాగే దీనికి సంబంధించి 6 గ్యారంటీలు అన్నింటిలో పాటు కొన్నిటి అప్లై చేసుకున్న వారు కూడా తమ అప్లికేషన్ యొక్క స్టేటస్ అయితే చూసుకోవచ్చు అంటున్నారు. అంతేకాకుండా ఈ అవకాశాన్ని అంటే మనం అప్లికేషన్ స్టేటస్ని తెలుసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పిస్తున్నారని చెప్పేసి మనకు అఫీషియల్గా అప్డేట్ అయితే వచ్చిందండి. సో అలాగే దీనికి సంబంధించిన పోర్టల్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మనకు అప్లికేషను పోర్టల్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అని చెప్పేసి హోమ్ ఉంటుంది. నెక్స్ట్ మనకు నోన్ your application status అని ఒక ట్యాబ్ అయితే ఉంటుంది. దాన్ని అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు నోన్ your application status అని చూపిస్తుంది. ఫస్ట్ మనం అప్లికేషన్ నెంబరు, మనకు అప్లికేషన్ నెంబర్ అయితే ఉంటుంది కదా, ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనము వ్యూ స్టేటస్ అనే బటన్ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే క్యాప్చా కూడా మనం ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ మనం ఇచ్చి సబ్మిట్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా మన అప్లికేషన్ యొక్క కరెంట్ స్టేటస్ అంటే మనం ప్రజెంట్ మన అప్లికేషన్ యొక్క స్టేటస్ని వాళ్ళు డేటాబేస్లో అప్డేట్ చేస్తారు. సో ఏదైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉందో మీకు ఈ అప్లికేషన్ పైన చూపించడం అయితే జరుగుతుంది. సో మీ అప్లికేషన్ ఈ విధంగా ప్రోగ్రెస్లో ఉంది, లేదంటే రిజెక్ట్ చేశారు, దానికి సంబంధించిన రీజన్స్ ఏంటి అనేది ఒక టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ పోర్టల్ ద్వారా అయితే మీరు పొందొచ్చు. అలాగే దీనికి సంబంధించిన లింక్ అండి, సో నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అంతేకాకుండా మీరు ప్రజాపాలన అని చెప్పేసి క్రోమ్లో మీరు సెర్చ్ చేశారనుకోండి, సో ఆటోమేటిక్గా మీకు లిస్ట్ అయితే చూపిస్తుంది. సెకండ్ది వచ్చేసి మనకు నోన్ your application అని చెప్పి లింక్ ఉంటుంది. అది క్లిక్ చేసినా కూడా మీకు డైరెక్ట్గా ఈ హోమ్ పేజ్కి అయితే వచ్చేస్తారు. లేదు అనుకోండి, మనకు డైరెక్ట్గా ఆ లింక్ ఏదైతే డిస్క్రిప్షన్లో ఉందో అది క్లిక్ చేసినా కూడా మీరు డైరెక్ట్గా అప్లికేషన్ యొక్క స్టేటస్ ఆ పేజ్కి అయితే వెళ్ళిపోతారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అంతేకాకుండా కొందరు యాక్సెస్ చేయడానికి కొందరికి టైం పట్టచ్చు, అంటే మీ నెట్వర్క్ బేస్ చేసుకుని. అంతేకాకుండా చాలామంది యూస్ చేస్తున్నారు కదా, ఎందుకంటే మనకి లక్షల్లో అప్లికేషన్స్ వచ్చాయి కాబట్టి చాలామంది వాళ్ళ యొక్క స్టేటస్ చూసుకుంటూ ఉంటారు. సో దీన్ని బట్టి ఈ యొక్క ఏదైతే అప్లికేషన్ ఏదైతే వెబ్సైట్ ఉందో కొన్నిసార్లు స్లోగా ఉంటుంది, కొన్నిసార్లు డౌన్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు టైం ఇచ్చి కూడా చెక్ చేయడానికైతే చెక్ చేసుకోండి. సో ఎందుకంటే ఎక్కువ మంది ట్రై చేస్తున్నారు కాబట్టి ఈ ప్రాసెస్ కూడా అంటే ఇలాంటి ఇష్యూస్ కూడా ఫేస్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్తో దీనికి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. వీడియో నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడున్నా మనస్ఫూర్తి కోరుకుంటాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.